Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆదివారం రోజు ఎలాంటి పనులు చేయాలో, ఎలాంటి పనులు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆదివారానికి అధిపతి సూర్యుడు. సూర్యుడికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి ఆదివారం రోజు సూర్య భగవానుడి దేవాలయ దర్శనం చేసుకోవాలి. అలాగే ఆదివారం రోజు అధికారులను కలుసుకోవటానికి చాలా మంచి రోజు. ఆఫీసు వ్యవహారాలు పురమాయించటానికి, ముఖ్యమైన వ్యక్తులకు ఆఫీసు వ్యవహారాలు పురమాయించడానికి ఆదివారం మంచిది. అలాగే అధికార సంబంధమైనటువంటి ప్రణాళికలు తయారు చేయించుకోవటానికి కూడా ఆదివారం మంచిది. అంటే ఏదైనా ఒక పర్టికులర్ వర్క్కి సంబంధించినటువంటి ప్లాన్స్ ఇంప్లిమెంట్ చేయడానికి ఆదివారం మంచి రోజు. ఆవులు, గేదెలు, ఎద్దులు, మేకలు ఇలాంటి వాటిని కొనటానికి ఆదివారం మంచి రోజు. మంత్రోపదేశం పొందటానికి ఆదివారం మంచిది. గురువు దగ్గర మంత్రం తీసుకోవటానికి ఆదివారం మంచిది. సంగీతం నేర్చుకోవటానికి కూడా చాలా మంచిది. అలాగే కొత్తగా వ్యవసాయం మొదలు పెట్టడానికి కూడా ఆదివారం చాలా మంచి రోజు. వ్యవసాయానికి సంబంధించినటువంటి పరికరాలు ఏవైనా, నాగలి కానీ ఇట్లాంటివి మొదటిసారి ఉపయోగించడానికి కూడా ఆదివారం మంచి రోజు. అలాగే వరి, మొక్కజొన్న, గోధుమ, వేరుశెనగ, పొద్దుతిరుగుడు ఇలాంటి పంటలు వేయటానికి ఆదివారం మంచి రోజు. ఈ పంటలు ఎప్పుడైనా ఆదివారం వేస్తే చాలా మంచిది. అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలకు మందులు వాడటం ప్రారంభించడానికి ఆదివారం మంచి రోజు. కోర్టు వ్యవహారాలు మొదలుపెట్టడానికి ఆదివారం మంచి రోజు. బంగారం, వెండి, రాగి, ఇత్తడి ఇలాంటి వస్తువులు వాడుకోవటం ప్రారంభించడానికి కూడా మంచి రోజు. ఆదివారం ఉత్తర దిక్కుకు ప్రయాణం చేస్తే చాలా మంచిది. అలాగే అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, హస్త, మూల ఈ నక్షత్రాలు ఆదివారంతో కలిసి వస్తే ఆ రోజు ప్రయాణం చేస్తే చాలా మంచిది. అయితే ఆదివారం రోజు పడమర దిక్కు ప్రయాణం చేయకూడదు, వాయువ్యం వైపు ప్రయాణం చేయకూడదు. అలాగే శుక్లపక్షంలో కానీ బహుళపక్షంలో కానీ ద్వాదశి తిథి ఆదివారంతో కలిసి వస్తే ఆ రోజు కూడా ప్రయాణం చేయకూడదు. అలాగే శుభ కార్యక్రమాలేవి ఆ రోజు చేయకూడదు. అదేవిధంగా ఎవరైనా ఆడపిల్లలు ఆదివారం పుష్పవతి అయినా కూడా దోషమే. రవి మహాదశ జాతకంలో జరుగుతున్న వాళ్ళు ఆదివారం రోజు కేజింబావు గోధుమలు ఎర్ర వస్త్రంలో కట్టి ఆదివారం శివాలయంలో బ్రాహ్మణులకు దానం ఇస్తే చాలా మంచిది. అలాగే ఆదివారం పుట్టిన వాళ్ళకి 1, 2, 4, 7, 8 ఈ తేదీలు బాగా కలిసి వస్తాయి. కాబట్టి ఆదివారానికి సంబంధించి ఈ ముఖ్యమైన విధి విధానాలు పాటించడం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు ఆచరిస్తే సమస్త శుభాలు సిద్ధింపజేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా?
జ్యోతిష శాస్త్రపరంగా ఆసక్తికరమైనటువంటి విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? జీవితంలో ఎదురయ్యే అన్ని రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఎప్పటికప్పుడు మీ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు ఆచరిస్తే సంపూర్ణంగా దేవతా అనుగ్రహం పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.